Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మల్లేపల్లి హైవేలో రాయుడు మిలిటరీ హోటల్ను గూడి ఆర్ట్లో రూపొందించారు. అయితే శ్రీవారి ఆలయ సెట్టింగ్ చుట్టూ మాంసాహారం వడ్డించడం ఏమిటని హోటల్ నిర్వాహకులపై గత మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో టీటీడీ చైర్మన్ ఈవోకు Janasena నాయకుడు కిరణ్ రాయల్ ఫిర్యాదు చేశారు. తమ ఇష్టదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోను గుడి ఆర్ట్ ద్వారా పెట్టుకున్నామని హోటల్ నిర్వాహకులు తెలిపారు. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గుడి ఆర్ట్ మీద భారీ ఎత్తున నిరసనలు అయితే వెల్లువెత్తుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు.
జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మల్లేపల్లి హైవే మీద ఏదైతే ఉందో నాయుడు గారు మిలిటరీ హోటల్ ప్రస్తుతం మనం అక్కడ ఉన్నాం. ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. హిందూ ధార్మిక పరిషత్కు ఇబ్బందికరమైన ఏదైతే ఉందో ఆనంద నిలయం సెట్ వేసి చుట్టూతా నాన్ వెజ్ భోజనాలు పెడుతున్నారని చెప్పి భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక విమర్శలు అయితే వెల్లువెత్తున్న పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం జగ్గంపేట హైవే మీద రాయుడు మిలిటరీ హోటల్ ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఏదైతే ఉందో ఆనంద నిలయం అంటే టీటీడీ సంబంధించి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి పోలి ఉన్న ఆనంద నిలయం సంబంధించిన సెట్ ఇక్కడ వేశారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే గత రెండు మూడు రోజుల నుంచి నడుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో సంబంధించి Janasena నాయకులు కిరణ్ రాయల్ కూడా టీటీడీ చైర్మన్ కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే ఆనంద నిలయం సెట్ వేసి దాని ముందు నాన్ వెజ్ భోజనాలు పెడుతున్నారు, ఇది అసలు హిందూ ధార్మిక పరిషత్కి తూట్లు పరిచే పరిస్థితి ఉందని చెప్పి దీన్ని అరికట్టాలి అంటే హిందూ ధార్మిక పరిషత్తు చట్టం ప్రకారం శిక్షించాలని చెప్పేసి కిరణ్ రాయల్ అయితే చెప్పి కంప్లైంట్ లో చెప్పిన పరిస్థితి ఉంది. మొత్తం ఏదైనప్పటికీ కూడా ఇది కేవలం ఏదైతే హోటల్ నిర్వాహకులు ఇది కేవలం గుడ ఆర్ట్ మాత్రమే. ఇది మహారాష్ట్ర సంబంధించి ప్రస్తుతం ఇది మహారాష్ట్రలో ఇది ఫేమస్ గా ఇది త్రీ డైమెన్షన్ అంటే ప్రతి త్రీ డైమెన్షన్స్ లో ఇది ఒక ఆర్ట్. దీనికి సంబంధించి రెండు అడుగుల్లో మాత్రమే ఈ మొత్తం ఆర్ట్ మొత్తం కనపడుతుంది. ఇది కేవలం ఆనంద నిలయం కాదు. దీనికి సంబంధించి మనం చూస్తున్నాం ఇది రెండు అడుగులు అంటే మొత్తం మీద రెండు అడుగులు ఆక్యుపేషన్ తీసుకుని మొత్తం రెండు అడుగుల్లోనే మొత్తం కూడా ఈ ఆర్ట్ మొత్తం కూడా మొత్తం ఎక్స్పోజ్ అయిన పరిస్థితి ఉంది. మొత్తం దీన్ని పూర్తిగా ఏడు ఏదైతే గుమ్మాలు పెట్టి మొత్తం టీటీడీ ఏదైతే ఉందో ఆనంద నిలయం సంబంధించిన సెట్ కానే కాదు, ఇది మా ఇష్టదైవం మా కులదైవం అయిన వెంకట వెంకటేశ్వర స్వామి మీద అభిమానంతో ఈ సెట్ వేసుకున్నాం తప్ప పబ్లిక్ మనోభావాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు అని చెప్పేసి హోటల్ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కేవలం రెండు అడుగుల్లో మాత్రమే ఈ ఈ మొత్తం కూడా ఈ ప్రతిమ మొత్తం కూడా అమర్చారు. దీన్ని మొత్తం కూడా ముంబై నుంచి ఒక టీం వచ్చి దీన్ని ఒక స్పెషల్గా త్రీ డైమెన్షన్ టైప్లో దీన్ని మొత్తం కూడా ఏదైతే ఉందో మొత్తం త్రీ డి యాంగిల్లో మొత్తం కూడా దీన్ని చేయడం జరిగింది. దీన్ని మొత్తం కూడా ఇప్పుడు మనం చూసుకుంటే కనుక వెంకటేశ్వర స్వామి అంటే ఇంచుమించుగా రెండు రెండు అడుగుల్లో మాత్రమే వెంకటేశ్వర స్వామి మొత్తం కూడా విగ్రహాన్ని అయితే పెట్టినట్టుంది. దీన్ని మనం చూస్తే కనుక దూరం చూస్తే కనుక ఏడు గుమ్మాలుగా మనకి ఇది పూర్తి స్థాయిగా కనపడుతూ ఉంటది. కాకపోతే ఇది రెండు అడుగుల్లో దీన్ని అమర్చారు. దీన్ని మొత్తం కూడా దీని గుడ ఆర్ట్ ప్రత్యేకత అని చెప్పి హోటల్ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఇది మొత్తం కూడా ఆ ముంబై నుంచి వచ్చి కళాకారులు ఇక్కడ చేయించారు. మేము మా కులదైవం ఇష్టదైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇష్టంతో ఈ ఆర్ట్ను వేయించాం తప్ప ప్రజల మనోభావాలకు సంబంధించి ఎటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టే తరహాలో మేము ఈ ఆర్ట్ నేర్పించలేదని చెప్పి హోటల్ నిర్వాహకులు రఘురామ్ చెప్తున్న పరిస్థితి. మొత్తం ఏదైనప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ప్రజలు ఏ ఒక్కరిని కూడా మేము ఇబ్బంది శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను ఎవరిని కూడా మేము ఇబ్బంది పెట్టాలని కాదు, మా ఇష్టదైవాన్ని మేము పూజించుకోవడం కోసం మా వ్యాపార సముదాయాలన్నింటిలో కూడా వెంకటేశ్వర స్వామి ఆ విగ్రహాలను ప్రతిష్ఠించుకుంటాం. కాకపోతే ఇక్కడ వినూత్నంగా గుడ ఆర్ట్ నిర్మించడం వల్ల విమర్శలు వచ్చే తప్ప హిందువులు ఎవరిని మనోభావాలను కించపరిచే విధంగా మేము ఈ ఆర్ట్ వేయలేదని చెప్పి నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Auto studio.